పట్టించుకోనప్పుడు జగన్ను తిడితే గుర్తింపు వస్తుందని దిగజారి మాట్లాడుతున్నాం. వాస్తవాలు మాట్లాడకుండా, స్థాయి గుర్తు పెట్టుకోకుండా, నీ స్థాయి దిగజారిపోయిందని చెప్పి జగన్ గారి మీద బురద తల్లి జగన్ను తిడితేనో, భారతమ్మ
గారిని తిడితేనో చంద్రబాబు నాయుడు గారు లేకపోతే నిన్ను రాష్ట్రంలో కూటమి నాయకులు గుర్తిస్తారనే ఆలోచనతో నువ్వు మాట్లాడుతున్నావు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు ఆదినారాయణ మాట్లాడితే ఏం చెప్తున్నారు? జగన్ బతుకు ఘోరం చేస్తాం, ఆయన అధోగతి పాలు చేస్తాం, రాజకీయాల్లో లేకుండా చేస్తాం. అంటే ఏం చూసి నువ్వు మాట్లాడుతున్నావు? నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు 2014లో నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఎవరు? మీకు ఇవ్వము, నారాయణ రెడ్డి గారికి ఇస్తాం కానీ నీకు ఇవ్వమని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకొని, మీ అన్నదమ్ములందరినీ కాళ్ళు పట్టుకొని నేను ఎమ్మెల్యే టికెట్ నాకే ఇవ్వండి అని చెప్పి అడిగితే జగన్ గారు ఇష్టం లేకపోయినా నీలాంటి వ్యక్తులకు ఇవ్వడం ఎప్పుడైనా నష్టం జరుగుతుందని ఆలోచన చేసి ఇవ్వకపోతే మీ కుటుంబ సభ్యులు అందరినీ ప్రాధేయపడితే నువ్వు ఆ రోజు 2014లో టికెట్ ఇచ్చినారు. నువ్వు టికెట్ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఫ్యాన్ గుర్తు మీద గెలిచి ఆ రోజు 67 మంది గెలిచినారు. 67 మంది గెలిస్తే ఎమ్మెల్యేగా గెలిచినావు. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో అభిమానంతో ఓట్లేసి నిన్ను ఎమ్మెల్యేగా గెలిస్తే నువ్వేం చేయాలా? ప్రతిపక్షంలో కూర్చొని ప్రజల పక్షాన పోరాటం చేయాలని చేస్తా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అధోగతి పాలు చేస్తావా? ఈరోజు రాష్ట్రంలో సూపర్ 6 సూపర్ హిట్ అంటున్నావు. కనీసం మాట్లాడడానికి
కొన్నామని చెప్తున్నారు, బ్లాక్లో కొన్నామని. ఎరువులు కూడా అందియలేనటువంటి దిక్కుమాలిన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం పరిపాలన ఉంది. ఈరోజు గ్యాస్ అంటున్నారు, సిలిండర్లు ఇచ్చేసినామని చెప్తున్నారు. ఈరోజు ఏ ఒక్క పథకం కూడా
అమలు చేయకుండా కనీసం 5 ఏళ్లలో ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, మీరు 5 ఏళ్లలోనా ఆడబిడ్డ నిధి కింద ఇస్తారా? రైతు అన్నదాత సుఖీభవ కింద 1,00,000 రూపాయలు మీరు ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. నువ్వు సూపర్ 6 సూపర్ హిట్ అని ఏమాత్రం కూడా సిగ్గు లేకుండా మళ్ళీ అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తున్నావు. నీవు కాదు కదా, ఎన్ని జన్మలెత్తినా సూపర్ 6 సూపర్ హిట్ కొట్టలేరు. అది ప్రజలు కూడా డిసైడ్ అయిపోయినారు, వీళ్ళ వల్ల కాదు, మనం మోసపోయినాము అని చెప్పి చెప్తున్నారు. ఇంకోటి గ్రాఫ్ పెరుగుతుందంట, కూటమికి రోజు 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 రోజుకు పెరిగి అంతరిక్షం వరకు పోతుందంట. మీరు అంతరిక్షంలోనే వదిలిపెట్టరు, ప్రజలు మాత్రం మిమ్మల్ని తన్నేది ఖాయం. ఇన్ని మోసపు మాటలతో మోసం చేసి ప్రజలకు అన్యాయం చేసి కూడా ఇంకా చేసినామని చెప్తున్నారు. అరే సిగ్గుండాల, కనీసం పశ్చాత్తాపం కూడా లేదు. మేము పేదల సంక్షేమం కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర బడ్జెట్లో ఆ రోజు ఏం చెప్పినారు? జగన్మోహన్ రెడ్డి గారికి 12 లక్షల కోట్లు 13 లక్షల కోట్లు అప్పు చేసినాడు, దివాలా తీయించినాడు అన్నారు.
ఈరోజు ఆదినారాయణ రెడ్డి కల్పతరువు కాదు, ఇదేది బడ్జెట్ అంటే రాష్ట్రంలో ఖజానా అంటున్నారు. ఆ రోజు ఏం చెప్పినారు? 13 లక్షల కోట్లు అప్పు చేసినారు, దివాలా తీసినారు. అయినా సూపర్ 6 అమలు చేస్తాం. ఇంకా ఇలాంటి 143 హామీలు ఇచ్చినారు. ఆ ఊసే లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు ఎంత తెలుసా? రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకోవాలా. 3,30,000 కోట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు. 13 లక్షల కోట్ల అప్పులు చేయలేదు. ఇప్పటికీ రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్ర అప్పులు అంత లేవు. తప్పుడు ప్రకటనలు చేసి 5 ఏళ్ళు ప్రచారం చేసినారు. అవన్నీ 13 లక్షల అప్పులున్నాయి, ఇన్ని పథకాలు అమలు చేస్తామన్నారు. ఈరోజు 7.5 లక్షల కోట్లు కూడా అప్పులు లేవు రాష్ట్ర బడ్జెట్, రాష్ట్రానికి మొన్న బడ్జెట్లో. అంటే ఆ 7.5 లక్షల కోట్లు ఎవరి? చంద్రబాబు నాయుడు చేసిన 3 లక్షల కోట్లు. రాష్ట్రం విడిపోయినప్పుడు 1,20,000 కోట్లు. అంటే అప్పటికి ఎంత పోయింది? 4,20,000 కోట్లు పోతే జగన్మోహన్ రెడ్డి చేసింది కేవలం 3.5 లక్షల కోట్లు లోపే అప్పు చేసి 2,70,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి నేరుగా పేదవాడి సంక్షేమం కోసం బటన్ నొక్కినటువంటి వ్యక్తి, ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున మీకు తెలుసా, రాష్ట్రంలో ఇప్పుడు 18 నెలలకే 2,20,000 కోట్లు అప్పు చేసినారు. ఒక్క బటన్ నొక్కట్లే. మళ్ళీ సిగ్గుండాలి ఆదినారాయణ రెడ్డికి చెప్పేదానికి. సూపర్ 6 సూపర్ హిట్ చేస్తాడంట. ఏంది నువ్వు చేసేది? నీ చేత ఏమీ కాదని చెప్పి ప్రజలు డిసైడ్ అయిపోయినారు. ఏదన్నా మాట్లాడితే భారతమ్మ గురించి మాట్లాడుతున్నావు. కనీసం మీకు రాజకీయ పెట్టేటువంటి కుటుంబం అది. నేనేదో రాజశేఖర రెడ్డిని గెలిపించినా అని చెప్తావు గొప్పలు. నీ కథ అందరికీ తెలుసు కదా. ఈరోజు రాజకీయంగా నీలాంటి వాళ్ళను ఎన్నిసార్లు ఎమ్మెల్యే ఎన్నుకున్నా కూడా నీలో మార్పు రాలే. వయసు వస్తుంది కానీ నీకు వయసు పెరుగుతుందని కానీ నీ బుద్ధిలో మార్పు రావట్లే. అరే అన్ని అబద్ధాలే, పొద్దున్న లేచే అబద్ధాలు చెప్పడమే. రాజకీయ విలువలతో పాడిన పులివెందుల ఎలక్షన్ గురించి మాట్లాడతావు నువ్వు. మీరు కూటమి నాయకులు ప్రజలను చూస్తే భయపడుతున్నారు. ఎందుకంటే ప్రజలను మోసం చేసినామని చెప్పి మీకు బాగా తెలుసు. ప్రజలు డిసైడ్ అయిపోయినారు, ఇంకా వీళ్ళ వల్ల ఏమీ కాదు కూటమి నాయకుల వల్ల. ఇంకా నలుగురిని కలుపుకోండి మీరు. ఇప్పుడు బీజేపీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కాదు కదా, ఇంకా ఎవరిని కలుపుకుంటారు కలుపుకోండి. మీకు శంకరగిరి మాన్యాలు పట్టిస్తారు ప్రజలు, సిద్ధంగా ఉన్నారు. ఈరోజు జగన్ వస్తుంటే పోలీసులు అడ్డం పెట్టుకుంటున్నారు ప్రజలు రాకూడదని. ప్రజలను చూస్తే కూటమి నాయకులు భయపడతా ఉన్నారు. పులివెందుల ఎలక్షన్ ఏంటి? నీకు సిగ్గుండాల పులివెందుల ఎలక్షన్ గురించి మాట్లాడాలంటే. జమ్మలమడుగు నియోజకవర్గం ఓటర్లను తీసుకుపోయి మీరు అందరు కూర్చొని, భూపేసులు పిఏ వాళ్ళు అందరు కూర్చొని జమ్మలమడుగు ఓటర్లతో ఐడి కార్డులతో సహా కలెక్టర్ సమక్షంలో దొంగ ఓట్లు వేస్తూ ఉంటే, రిగ్గింగ్ చేస్తూ ఉంటే ప్రజలందరూ కూడా ప్రత్యక్షంగా చూసినారు. ఇంత దౌర్జన్యంగా మళ్ళీ ఏం చెప్తారు? మేము న్యాయంగా ధర్మంగా రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్ జరిపినామంటాడు. అరే ఇంత పచ్చి అబద్ధాలు ఆడితే నువ్వు ఈరోజు నీలాంటి వాళ్ళకి కాల ఆదినారాయణ ఒకటి గుర్తు పెట్టుకోవాలా, నువ్వు మాట్లాడే మాటలు చూసి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. నువ్వు ఇదే పద్ధతిలో మాట్లాడితే నిన్ను జోకర్ కింద తీసుకుంటారు తప్ప లీడర్ కింద ఎప్పుడూ గుర్తించరు. ఇప్పటికైనా వయసు వచ్చింది, రాజకీయ ఇంత అనుభవం ఉంది, తప్పుడు ప్రచారాలతో అబద్ధాలతో జగన్ తిడితే రాజకీయంగా నేనేదో నన్ను గుర్తిస్తాడు చంద్రబాబు నాయుడు. నేను అనుకోవడము ఆదినారాయణ రెడ్డి వాటి వాళ్ళతో ఏం ఉపయోగం లేదని చంద్రబాబు నాయుడు వదిలిపెట్టాడు కాబట్టి మళ్ళీ
మాట్లాడుతున్నావా? నీ ఫ్యామిలీ మెంబర్ని అడుగు, చెప్తారు నువ్వేం మాట్లాడుతున్నావో. నీ కుటుంబ సభ్యులను అడుగు, మీ కుటుంబ నీ ఫ్యామిలీని అడుగు, నేను మాట్లాడేది కరెక్టా అని ఇంట్లో వాళ్ళు చెప్తారు నీకు. ఎందుకు రాజకీయం మన పని అయిపోయింది, ఎందుకు నువ్వు ఊరికి నోరు మూసుకొని కూర్చో అని చెప్తారు.